హాయ్ ఫ్రెండ్స్, కరూరులో జరిగిన సంఘటన 40 మంది ప్రాణాలు పోగొట్టుకోవడం, 80 మంది పైగా క్షతగాత్రులుగా తయారవడానికి అసలు కారణాలు ఏంటి? విజయ్ లేటుగా రావడం వల్ల జరిగిందా? పోలీసుల వైఫల్యమా? పబ్లిక్ నిర్లక్ష్యమా? మీటింగ్ తీసుకున్న ప్రదేశం సెలక్షన్లో లోపమా అనేది మనం చూద్దాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టీవీకే పార్టీ కరూరులో సమావేశం కోసం 3 ప్రదేశాలని సెలక్షన్ చేసుకుంది. పోలీసుల ముందు 3 ప్లేసులు చెప్పగా పోలీసులు మాత్రం ఒకటే ప్లేస్ని అనగా హైవేని సూచించారన్నమాట. దీనికి టీవీకే పార్టీ తీసుకున్న పర్మిషన్ కేవలం 10,000 మాత్రమే. విజయ్కి ఎక్కడా లేని ఆదరణ. తమిళనాడులో second position, first position Rajinikanth, Vijay second ప్లేస్లో ఉండగా విజయ్కి ఉన్న ఆదరణ అంతా ఇంత కాదని చెప్పవచ్చు. విజయ్ కోసం జనాలు ఎంతగా పడి ముందుకొస్తారనేది అంతకు ముందు జరిగిన సెప్టెంబర్ 13వ తారీఖు, సెప్టెంబర్ 25వ తారీఖును చూస్తే అక్కడ తెలుస్తుంది అనమాట. విజయ్ అంత పెద్ద సెలబ్రిటీ కేవలం 10,000కి మాత్రమే పర్మిషన్ తీసుకోవడం అనేది విశేషం. అంతకుముందు సెప్టెంబర్ 25వ తారీఖున ఫలానా స్వామి ఏఐఏడీఎంకే పార్టీ అతను పెట్టిన సమావేశానికి 25,000 మంది హాజరవడం గమనార్హం. వీళ్ళు తీసుకున్న 10,000 మందికి ప్రభుత్వం ఎలా పర్మిషన్ ఇచ్చిందో అది వాళ్ళకే తెలియాలి. పర్మిషన్ తీసుకుంది విజయ్ వాళ్ళు 3ంటికి, కానీ విజయ్ అక్కడికి చేరుకున్న సమయం 7:40. ఇంతసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి ఎదురు చూసిన జనం ఒక్కసారిగా విజయ్ రాగానే చాలామంది ఆతృత ఆగలేక ముందుకు వచ్చారన్నమాట. ముందు కాన్వే దగ్గర ఉన్న ప్రజలు కింద పడిపోవడం, వెనకాల ఉన్న వాళ్ళు నెట్టడం, ఒకరు ఒకరు పైకి లేవడానికి ప్రయత్నించడం, దీనివల్ల జరిగిన నష్టం 40 మంది చనిపోవడం, 80 మంది పైగా సీరియస్ కండిషన్లో ఉండడం అనేది జరిగింది. ఇందులో ఈ 40 మందిలో 17 మంది అమ్మాయిలు ఉండడం గమనార్హం, 10 మంది పిల్లలు, 13 మంది యువకులు. టీవీకే పార్టీకి తెలుసు విజయ్ జనాల మధ్యకి వస్తే ఎంతమంది హాజరవుతారు అనేది. ఎందుకంటే అంతకు ముందు చూస్తే విజయ్కి ఎక్కడా లేని ఆదరణ వచ్చిందనమాట. విజయ్ కాన్వే మీటింగ్ ఉన్న ప్లేస్కి వెళ్ళడానికే 5 అవర్స్ పట్టిందంటే మనం ఆలోచించవచ్చు అక్కడ ఉన్న జనానికి ఎంత ఆదరణ, ఎంత ఇష్టం ఉందో విజయ్ అంటే. మనం గమనిస్తే విజయ్ వచ్చిన సమయం 7:40 మినిట్స్, ఇష్యూ జరిగింది 8:10 మినిట్స్కి. అంటే హాఫ్ అన్ అవర్లోనే జనాలు ఒకరి మీద ఒకరు పడ్డం, చనిపోవడం అనేది జరిగింది. పబ్లిక్ మన ఇండియాలో ఇలా చనిపోవడం అనేది ఇది మొదటిసారి కాదు. అంతకుముందు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు పెట్టిన మీటింగ్లో 8 మంది చనిపోవడం, తర్వాత ఐపీఎల్ మ్యాచ్ దగ్గర కొంతమంది చనిపోవడం, మళ్ళీ RTC cross road Allu Arjun movie Pushpa 2 అక్కడ చనిపోవడం, ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. అయినా సరే పబ్లిక్ అనేది తన ప్రాణం ఎంత అమూల్యమైనదో పబ్లిక్ తెలుసుకోలేకపోవడం అనేది సిగ్గుచేటు. పబ్లిక్ ఒకసారి ఆలోచించాలి. మీకు ఇష్టం ఉండొచ్చు, అభిమానం ఉండొచ్చు, కానీ మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబం, మీకు మీ ఫ్యామిలీ మీరు ఎంత ఇంపార్టెంట్ అనేది చూసుకోండి. చనిపోయిన ఏ కుటుంబాలకి మీ విజయ్, అల్లు అర్జున్, నారా చంద్రబాబు నాయుడు, ఐపీఎల్ స్టార్స్ ఎవరు రారు. మీ ఫ్యామిలీకి మీరే, మీ జీవితానికి మీరే మహారాజు. ఈ విషయాన్ని పబ్లిక్ ఎప్పుడు తెలుసుకుంటారో, ప్రపంచంలో మన ఇండియాలో ఈ విషయం గురించి జరిగినట్టుగా ఎక్కడ జరగదు. బయట దేశాల్లో పెద్ద సెలబ్రిటీ అయినా రోడ్డు మీకు వస్తే జనాలు ఎవరు పట్టించుకోరు. నార్మల్గా కామన్ పీపుల్ ఎలా తిరుగుతారో అలా తిరుగుతారు. అలాంటి సంస్కృతి మన ఇండియాలో వస్తే బాగుంటుంది. తమిళనాడులో జరిగిన ఈ విషాదానికి అక్కడి గవర్నమెంట్ 10 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది ఒక్కొక్కరికి. టీవీకే పార్టీ 20 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది. గాయపడిన వారికి 2 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది. తమిళనాడులో అభిమానం అనేది ఎలా ఉంటుందో మనందరికి తెలిసిన విషయమే. చిన్న యాక్టర్ పెద్ద యాక్టర్ అనేది అక్కడ తేడా ఏముండదు. వాళ్ళు అభిమానించడం అనేది జరిగితే వాళ్ళకి గుడి కట్టి ఆదరించడం, పూజలు చేయడం మనం తమిళనాడులో సాధారణంగా చూస్తూనే ఉంటాం. అలాగే విజయ్ విషయంలో కూడా జరిగింది. విజయ్ పార్టీకి తన ప్రాణాలనే బలంగా పెట్టి తమిళనాడు ప్రజలు 40 మంది చనిపోవడం అనేది అసలు మామూలు విషయం కాదు. 150 మంది ఇంజూర్ జరిగితే 40 మంది ప్రాణాలు కోల్పోగా 80 మందికి సీరియస్ కండిషన్ ఉండడం, క్షతగాత్రులను గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంచడం అనేది జరిగింది. కరూర్ అనేది డిస్టిక్ హెడ్ క్వార్టర్, అది చిన్న విలేజ్ కాదు. కరూరు జనం 4 లక్షల మంది ఉండగా 10,000కు మాత్రమే వీళ్ళు పర్మిషన్ తీసుకోవడం, పక్క ప్రాంతాల నుంచి విజయ్ కోసం ఎంతమంది వస్తారో తెలిసిన విషయమే. విజయ్ అనుకున్న టైం 3 గంటలకు అయితే 7:40 రావడం విజయ్ మిస్టేక్ అక్కడ ఈజీ కనిపిస్తుంది. పైగా టీవీకే పార్టీ వాళ్ళు, పోలీసులు అక్కడ కూడిన 50,000 మంది జనాన్ని చూసైనా సరే ఆ పార్టీ సమావేశాన్ని ఆపేసినట్లయితే ఈ విషాదం జరగకుండా ఉండేది. ఈ విషయంలో ప్రభుత్వ వైఖరిని, విజయ్ వైఖరిని, టీవీకే పార్టీ నిర్లక్ష్యం కనిపిస్తుంది. వీటన్నిటికంటే కూడా నాకు తెలిసి 100% పబ్లిక్ the mistake అని చెప్పగలను. ఎందుకంటే మనం పబ్లిక్లోకి వెళ్ళడం, అక్కడ ఉన్న క్రౌడ్ మనం అవాయిడ్ చేయడం అనేది మన సెల్ఫ్ ప్రొటెక్షన్ అనమాట. అది మితిమీరిపోవడం అనే ఈ వైఫల్యం అనేది జరిగిందని మనం చెప్పవచ్చు. ప్రజలు ఎలా ఉన్నారంటే 9 నెలల గర్భవతికి తన అభిమాన హీరోని చూపించడం కోసం తీసుకొచ్చి పుట్టబోయే బిడ్డని, భార్యని సమర్పించిన వ్యక్తి అతను విజయ్ని దగ్గర నుంచి చూశాననే ఆనందం తనకి జీవితాంతం మిగిలిపోతుంది అనుకోవడం చాలా సిగ్గుచేటు. 2 సంవత్సరాల కొడుకుని తీసుకొచ్చి విజయ్ మీటింగ్లో బలి చేయడం అనేది ఆ తండ్రి నిర్లక్ష్యానికి, ఆ తండ్రి అభిమానానికి సిగ్గుచేటు. ఒక్కటి మాత్రం చెప్తాను ఫ్రెండ్స్, మీకు జరిగిన అన్యాయానికి, మీరు పోగొట్టుకున్న ప్రాణాల కోసం ఏ హీరో, ఏ సెలబ్రిటీ, ఏ రాజు, ఏ రాజకీయ నాయకుడైనా సరే రాజకీయ సన్యాసం, సినిమాలు తీయడం ఆపేయడం, తన పని తను ఆపడం మాత్రం చేయడం. సరే, వాళ్ళని అరెస్ట్ చేసినా వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారు? పోనీ వాళ్ళకు ఉరిశిక్షే పడవచ్చు, కానీ మీ ప్రాణం మీకు తిరిగి వస్తుందా? అందుకే ఇలాంటి వైపరీత్యాలు మళ్ళీ జరగకుండా చూసుకోవడం అనేది అందరి కర్తవ్యంగా చూసుకోవడం మంచిది. మనం అభిమానించే వ్యక్తి ఎంత ఎదగాలని కోరుకుంటామో మన ఫ్యామిలీకి మనం కూడా అంతే ఉండాలి. అది మర్చిపోయి ఇలా ప్రవర్తిస్తే చాలా సిగ్గుచేటు. మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చుంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.